భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండో వన్డే మ్యాచ్లో ఖచ్చితంగా భారత జట్టే గెలుస్తుందనుకున్నారు. ఎందుకనంటే భారత జట్లు రుతురాజ్ గైక్వాడ్ కానీ లేకపోతే విరాట్ కోహ్లీ కానీ అద్భుతమైన ఫామ్తో వాళ్ళు ఇరగదీశారు, సెంచరీలు బాధేశారు. ఇక ఈ క్రమంలో ఓటమి పాలవడంతో, అంటే రెండో వన్డే మ్యాచ్ గెలుస్తుంది ఇంకా అనుకునే టైంకి ఓటమి పాలవడంతో సెంచరీ కొట్టిన విరాట్ కోహ్లీ ఏ రకంగా స్పందించాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఇంతకీ విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, ఖచ్చితంగా సెంచరీ కొట్టడం అనేది పర్సనల్గా నాకు ఎంతో మంచి అనుభూతినిస్తుంది. మైదానంలో ఫ్యాన్స్ గట్టిగా అరుస్తుంటే ఆ కిక్కే వేరుగా అనిపిస్తుంటుంది. ఎంతో గొప్ప గొప్ప విజయాలు సాధించినప్పటికీ ప్రతిసారి కూడా అభిమానుల ప్రేమ నాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. జట్టు కోసం నేను ఏదైతే కావాలో అది ఎప్పటికీ చేస్తూనే ఉంటాను. నాతో పాటు రుతురాజ్ గైక్వాడ్ కూడా మంచి పోరాటాన్ని అందించాడు. కాకపోతే ఒక్కొక్కసారి మన బ్యాటింగ్ బాగున్నా లేకపోతే జట్టులో మన పర్ఫార్మెన్స్ బాగున్నా కూడా క్రికెట్ అనే ఒక మంచి ట్రికీ గేమ్లో అందరూ కలిసి ఆడితేనే అది కలిసి వస్తుంది. ఒక్కొక్కసారి అదృష్టం కూడా కలిసి రావాలి. అయితే ఈరోజు మ్యాచ్లో అంటే రెండో వన్డే మ్యాచ్లో బౌలర్లు సామర్థ్యత చూపించలేకపోయారు. ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం, ముఖ్యంగా మంచు ప్రభావం వాళ్ళని ఎక్కువగా ట్రిగ్గర్ చేసింది. అందుకనే బహుశా గెలవాల్సిన మ్యాచ్లో మేము ఓటమి పాలయ్యాం. జట్టుకు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి మించిన ప్రయత్నం చేస్తేనే గెలుపు అనేది సాధ్యమవుతుంది. సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్లు కూడా బాగా పుంజుకున్నారు. ఎక్కడ ఏ రకంగా వాళ్ళు తిరిగి ఆటలోకి రావాలో వాళ్ళకి అర్థమైంది. అందుకే బహుశా ఈ రోజు మమ్మల్ని ఓటమి వరించింది. కాకపోతే ఖచ్చితంగా మేము రాబోయే మ్యాచెస్లో మంచి విజయాన్ని సాధించగలమన్న నమ్మకాన్ని నేను చెప్పుకోగలను అంటూ పేర్కొన్నాడు.